ఈ మనుషుల లోకం మాయాలోకమని, మనిషి జీవితంలాగే ఈ లోకం కూడా మాయమైపోతుందని, మాయమైపోయే ఈ లోకంలో మనిషి చక్కటి మార్గం ఏర్పాటు చేసుకోవాలని ప్రభు చెప్పనే చెబుతున్నాడు. ఈ లోకానికి కూడా అంత్యదినాలు వచ్చాయని, ఈ అంత్యదినాలు ముగిసిన వెంటనే ఈ లోకం అంతరించిపోతుందని వాక్యం చెప్పనే చెబుతుంది. దేవుని బిడ్డలారా, మానవ జీవితం ఈ యొక్క లోకానికి గుర్తుగా ఉంది. మానవ జీవితం కూడా అంతే. బాల్య దశ కొంతకాలం ఉంటుంది. ఆ తర్వాత బాల్య దశ కనుమరుగైపోతుంది. ఆ తర్వాత కౌమారపు దశ వస్తుంది. కౌమారపు దశ కూడా కనుమరుగైపోతుంది. ఆ తర్వాత యవన దశ వస్తుంది. యవన దశ కనుమరుగైపోయిన తర్వాత వృద్ధాప్యం వస్తుంది. వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఇక మనిషి జీవితమే కనుమరుగైపోతుంది. అందుకనే ప్రభు వాక్యం సెలవిస్తుంది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి వారే, మీ జీవము ఏ పాటిది అని దేవుడు చెప్పనే చెబుతూ ఉన్నాడు. అలాగే ఈ లోకం కూడా అంతమైపోతుంది. మరి అంతమైపోయే ఈ లోకంలో మనం ఎలా నడవాలి, ఏం చేయాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెబుతూ ఉన్నాడు. అంతమైపోయే ఈ లోకంలో యేసుక్రీస్తే మార్గమని, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని ఆయనే చెప్పని చెప్తున్నారు. ఈ మాయాలోకంలో మనిషి మోసపోకుండా యేసుక్రీస్తును మార్గంగా చేసుకుంటే, గాంధీ ఎలాగైతే కుడి చెంప మీద కొడితే ఎడం చెంపను చూపించమని చెప్పి ఉన్నాడు, గాడ్సే చంపినప్పుడు క్షమించమని చెప్పి ఉన్నాడు. ఈ రెండు మాటలు కూడా యేసుక్రీస్తు వారు తన జీవితంలో ఈ లోకానికి నేర్పించిన మాటలే. ఆయన కూడా కుడి చెంప మీద కొట్టువానికి ఎడం చెంప చూపించు, ఆయనను సిలువ వేసి చంపుతున్న వారిని చూచి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని ఆయన చెప్పిన మాటలే గాంధీ గారు కూడా పలికారు. అంటే గొప్పవారందరికీ కూడా యేసుక్రీస్తునే మార్గంగా చేసుకుని వారి జీవితాలను సత్య మార్గంలో నడిపించుకున్నారు. మనమందరము కూడా ఆయననే మార్గంగా చేసుకుని సత్య సంబంధులుగా జీవించి ఆయన వెంట నడిచేవారుగా మారదాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.